ఈరోజు చందనవెల్లి నూట తొంభై సర్వే నెంబర్లో మరి రెండు వేల పంతొమ్మిది నుంచి మా భూములు పైసలు రాలేవని చెప్పి మేము పోరాటం చేస్తుంటే మరి గత మూడు నాలుగు నెలల నుంచి saras కంపెనీ వాళ్ళు మరి డబ్బులు రాలేవంటే ఆపిర్రు. ఈరోజు స్పెషల్గా ఆపేసి మరి పోలీస్ డిపార్ట్మెంట్లో ఫోన్ చేసిర్రు. మాకు పోలీస్ డిపార్ట్మెంట్ వల్ల మాకు ఇబ్బంది ఏం లేదు, ఆల్రెడీ కేసులు పెట్టారు, మాకు అన్నీ తెలుసు. దయచేసి చందనవెల్లి రైతులు మరి అందరూ ఇక్కడికి వచ్చి ఒకవేళ అరెస్ట్ అయితే మేము షాబాద్ పిఎస్లో కూర్చుంటాము, లేదు జైలు పోనీకి రెడీ ఉన్నాము. మరి న్యాయం జరిగిన దాకా ఇచ్చిపెట్టే లేదని చెప్పేసి మరి ఇక్కడనే మేము ధర్నా చేయడానికి రెడీ ఉన్నాము. అందరు రావాలి. ఇక్కడ మొత్తం ఒకరి కాదు వందల మంది రైతులకు అన్యాయం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధు ఇచ్చినాము, మరి అవన్నీ రైతులు బాగున్నారు. రైతు బంధు ఇస్తే అయిపోద్దా సార్? మాకు ఇక్కడ భూముల పైసలు రావాలి, లక్షలు లక్షలు, పది లక్షల యాభై వేలు ఒక ఎకరాకి ఇస్తున్నారు, మూడు కోట్లకు అమ్ముకుంటున్నారు. మేము అడుగుతున్నామా మిమ్మల్ని? మూడు కోట్లకు ఒక ఎకరా అమ్మే అంటే ఐదు ఎకరాలకు పదిహేను కోట్లు అమ్ముతున్నారు మీరు. మాకు అరవై లక్షలు ఇవ్వడానికి మీకు ఏమి ఇబ్బంది? ఒకవేళ కేసీఆర్ హయాంలో అవకతవకలు జరిగినాయి, మీరు సంవత్సరం అయింది, మరి మీరు వచ్చి న్యాయం చేస్తామన్నారు, మాకు న్యాయం చేయలేదు.
ఎంక్వైరీ ఎంక్వైరీ.
ఎంక్వైరీ చేపిస్తే ఎంక్వైరీ కమిషన్ వేసి కాళేశ్వరం మీద ఎంక్వైరీ చేపిస్తున్నారు, రోజు ఒకరిని చేస్తున్నారు, మరి ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నారు. ఈ భూముల మీద కూడా ఎంక్వైరీ చేపిస్తే అయిపోతుంది. ఇలాగే సీతారాంపురంలో భూములు కూడా మరి అది దేవ దేవస్థానం భూములు అవి కూడా ఒకటి ఎంక్వైరీ పెట్టారు, అది నడుస్తున్నది హైకోర్టులో. మాది కూడా ఒక ఎంక్వైరీ చేసి మరి ఎవరైతే అసలైన రైతులకు న్యాయం జరగలేదు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మరొకసారి కోరుకున్నా. ఈరోజు సారాసు హైజీన్ ప్రొడక్ట్స్ అంట వాళ్ళు మాట్లాడదామని చెప్పినాము. ఇప్పుడు అప్పటి వరకు ఆగండి అంటే మరి వర్క్ స్టార్ట్ చేసి ఆపేసినాము. మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, మరి పోలీసులకు మేము కొత్త ఏం కాదు, తీసుకుపోతారు. మరి కేసులు బుక్ చేసినా బుక్ చేయమని చెప్తున్నాము. ఎన్ని కేసులు రైతుల మీద కేసులు బుక్ చేసినా కానీ మాకు బుక్ చేయండి అని చెప్పి చెప్పడం జరుగుతున్నది. ఈరోజు చందనవెల్లి రైతులు అలాగే చుట్టుపక్కల రైతులందరూ ఇక్కడ రావాలి, ధర్నా చేస్తున్నాం. ఇక్కడ కంపల్సరీ ఇక్కడ వచ్చేసి మీ రైతులు మీ భూముల కోసం కొట్టాలని చెప్పి కోరుతున్నాను.